ఏ ఏడ్రా ఈడా?
నన్ను అడుగుతావేంటి మావా? నాకేం తెలుసు.
ఏమయ్యా, మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా?
ఏడ తెరచాట్లాడుతున్నాడు ఈడ?
మిస్టర్ మార్తాండం,
ఎస్.
ముందు మీరు లేచి నిలబడండి.
ఇదేమన్నా స్కూల్ రోజు నిలబడటానికి?
కోర్టుకు టైంకు రావాలని తెలియదా మీకు? ఒళ్ళు ఎలా ఉంది?
చల్లగా ఉంది.
ఆర్డర్, ఆర్డర్.
మనం నవ్వులు పాలు చేస్తున్నాం పోయిడా.
చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది, కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారు?
ఇదండి కరెక్ట్ ప్రశ్న. ఈ రోజు రావుకాలం ఉదయం పదిన్నర వరకు ఉందండి, అందుకని కోర్టు బయట వెయిట్ చేశా. రావుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా.
నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు.
ఇది బ్రహ్మాండమైన మాట. ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు వాళ్ళే కదా.
Oh my God.
Thank you sir.
Mister Marthandam, లేచి నిలబడవయ్యా.
Yes sir. Sorry sir.
గొంతులో గోలీకాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునుంటావేంది? నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా.
Pass.
What
What what
ఏమన్నావా?
పాస్ అన్నా సార్.
స్కూలు పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ అయ్యా.
జిమ్మి రమ్మి అనకండి, అపచారం. సుమ్మి అంటే అంతా శుభం అని.
అబ్బో, మీకు దైవభక్తి బాగా ఎక్కువ అన్నమాట.
చాలా అండి. అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే, ప్లేడర్ని అయ్యాను. మీరు
నేను ప్లేటర్ చదివి పౌరోహిత్యం చేసుకుంటున్నానండి.
అదన్నా బాగా చేస్తున్నారా?
ఏదో బాగానే జరుగుతుందండి. ఏంటి ఇంతకీ ఎందుకు రమ్మన్నారు?
మీకు ఒక కేసు గురించి చెప్దామని.
కేసా? ఎవరండి ఆవిడ?
కేసు అంటే ఆవిడే ఈవిడే కదండి, కోర్టు కేసు.
ఓహో, కోర్టు కేసా? చెప్పండి.
మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు.
పులకరించి పోటాలు పులిహోర పొట్లాలు తర్వాత అండి, ముందు పాయింట్కి రండి.
వస్తా. ఆ ఇద్దరు ముద్దాయిలే హత్య చేశారని బల్లగుద్ది చెప్పగలను. వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి, ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది.
ఏంటి మీరు సీరియస్గానే చెప్తున్నారా? నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి.
ఆవహించుకోవడానికి ఈ కేసు ఏమన్నా ఆత్మ ప్రేతాత్మ?
ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది సార్. దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మీరు ఆ ముప్పై రోజుల్లా అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోను. మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను.
ఉమ్, తీసుకోండి Evidence file.
ఏంటిది? Evidence ఫైల్సా? నాకు దేనికి హెల్పా?
ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది. ఆ.
నాకేమైనా ముష్టేస్తున్నావా?
ముష్ట భిక్షమా?
బిచ్చమేస్తున్నావా?
ఏంటండి అంత కఠినంగా మాట్లాడుతున్నారు?
కఠినంగా మాట్లాడక కౌగులించుకుని మాట్లాడమంటావా?
ఏయ్, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా?
రా, మళ్ళీ రానా?
అవునరా, లేకపోతే నన్నే మోసం చేద్దాం అనుకున్నావా?
నిన్ను మోసం చేస్తే నాకేం వస్తుంది బొంగు.
ఇక ఆపు. అసలే నీ సైలెన్సర్కి సౌండ్ ఎక్కువ, పికప్ తక్కువ. ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం. No, never. You are unprofessional fool.
నన్ను ఫూల్ అంటావా? నా ఆఫీసులో గెట్ అవుట్.
మర్యాద లేకుండా గెటౌట్ అంటావేంటి?
గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం. Get out.
అభిమానంతో పిలిచి అవమానిస్తావా? ఇప్పుడు చెప్తున్నాను రాసుకో, నీ ఇన్వెస్టిగేషన్ తప్పని, నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను.
నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది. అదే నేను సీరియస్గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది. నా పవర్ ఏంటో నీకు తెలియదు.
ఆఫీసులో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా?
ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత తెలిగిపోతాయి.
వెలిగిపోవడానికి నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా, జీవన జ్యోతివా, ఆశా జ్యోతివి కూడా కాదు.
ఏయ్, నేను ఇంతవరకు ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
నేను గెలవటానికి నాకు ఇప్పటివరకు ఒక కేసు కూడా రాలేదు.
నా సర్వీస్లో this is after all one of the cases.
ఇది నాకు one and only one case.
కొండ బద్దలు కూడా చెప్తున్నాను, ఈ కేసు నేనే గెలుస్తాను.
నువ్వు కుండబద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడుకాయలు కొట్టి మరీ చెప్తున్నా, ఈ కేసు గెలిచేది నేనే.
ఆ కాయలే పగలగొట్టి చెప్పుకో. డియా, ఏయ్,
జోడి. నేను పోటీలోకి దిగినంత వరకే బారిస్టర్ని. వన్స్ దిగానంటే డిజాస్టరే. నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు. ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది. నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి, లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చేయి.
నువ్వు ఈ కేసు గెలవడం ఇంపాసిబుల్.
ఇంపాసిబులా? ఇస్త్రీ పెట్టా. ఈ కళ్ళలో వేడి చూసావా? నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా? థర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది.
జ్వరం వచ్చిందేమో చూపించుకో. ఏయ్,
ఏయ్, ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఈ కేసు గెలిచేది నేనే.
అది చూద్దాం.
ఈ డైలాగ్లో కొంచెం ఫోర్స్ తగ్గింది. ఈ కేసు గెలిచేది నేనే. అబ్బో, బాగానే సంపాదించాడే.
వచ్చారా మా ఆఫీస్కి వచ్చినందుకు thanks సుమి.
సుమి ఏంటంటే జిమ్మీలాగా?
ఏయ్, జిమ్మి రమ్మి అనకండి, అపచారం. సుమ్మి అంటే అంతా శుభం అని.
అబ్బో, మీకు దైవభక్తి బాగా ఎక్కువ అన్నమాట.
చాలా అండి. అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే, ప్లేడర్ని అయ్యాను. మీరు
నేను ప్లేటర్ చదివి పౌరోహిత్యం చేసుకుంటున్నానండి.
అదన్నా బాగా చేస్తున్నారా?
ఏదో బాగానే జరుగుతుందండి. ఏంటి ఇంతకీ ఎందుకు రమ్మన్నారు?
మీకు ఒక కేసు గురించి చెప్దామని.
కేసా? ఎవరండి ఆవిడ?
కేసు అంటే ఆవిడే ఈవిడే కదండి, కోర్టు కేసు.
ఓహో, కోర్టు కేసా? చెప్పండి.
మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు.
పులకరించి పోటాలు పులిహోర పొట్లాలు తర్వాత అండి, ముందు పాయింట్కి రండి.
వస్తా. ఆ ఇద్దరు ముద్దాయలే హత్య చేశారని బల్లగుద్ది చెప్పగలను. వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి, ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది.
ఏంటి మీరు సీరియస్గానే చెప్తున్నారా? నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి.
ఆవహించుకోవడానికి ఈ కేసు ఏమన్నా ఆత్మ ప్రేతాత్మ?
ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది సార్. దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మీరు ఆ ముప్పై రోజుల్లా అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోను. మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను. తీసుకోండి Evidence file.
ఏంటిది? Evidence file sir? నాకు దేనికి హెల్పా?
ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది.
నాకేమైనా ముష్టేస్తున్నావా?
ముష్ట భిక్షమా?
బిచ్చమేస్తున్నావా?
ఏంటండి అంత కఠినంగా మాట్లాడుతున్నారు?
కఠినంగా మాట్లాడక కౌగులించుకుని మాట్లాడమంటావా?
ఏయ్, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా?
రా, మళ్ళీ రానా?
అవునరా, లేకపోతే నన్నే మోసం చేద్దామనుకున్నావా?
నిన్ను మోసం చేస్తే నాకేం వస్తుంది బొంగు.
ఇక ఆపు. అసలే నీ సైలెన్సర్కి సౌండ్ ఎక్కువ, పికప్ తక్కువ. ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం. No, never. You are unprofessional fool.
నన్ను ఫూల్ అంటావా? నా ఆఫీస్ నుంచి గెట్ అవుట్.
మర్యాద లేకుండా గెటౌట్ అంటావేంటి?
గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం. Get out.
అభిమానంతో పిలిచి అవమానిస్తావా? ఇప్పుడు చెప్తున్నాను రాసుకో. నీ ఇన్వెస్టిగేషన్ తప్పని, నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను.
నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది. అదే నేను సీరియస్గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది. నా పవర్ ఏంటో నీకు తెలియదు.
ఆఫీసులో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా?
ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత వెలిగిపోతాయి.
వెలిగిపోవడానికి నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా, జీవన జ్యోతివా, ఆశా జ్యోతివి కూడా కాదు.
ఏయ్, నేను ఇంతవరకు ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
నేను గెలవటానికి నాకు ఇప్పటివరకు ఒక కేసు కూడా రాలేదు.
నా సర్వీస్లో this is after all one of the cases.
ఇది నాకు one and only one case.
కొండ బద్దలు కొట్టి చెప్తున్నాను, ఈ కేసు నేనే గెలుస్తాను.
నువ్వు కుండబద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడుకాయలు కొట్టి మరీ చెప్తున్నా.
ఆ కాయలే పగలు కొట్టి చెప్పుకో.
ఈ కేసు గెలిచేది నేనే.
డియా, ఏయ్,
జోడి. నేను పోటీలోకి దిగినంత వరకే బారిస్టర్ని. వన్స్ దిగానంటే డిజాస్టరే. నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు. ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది. నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి, లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చేయి.
నువ్వు ఈ కేసు గెలవడం ఇంపాసిబుల్.
ఇంపాసిబులా? ఇస్త్రీ పెట్టా. ఈ కళ్ళలో వేడి చూసావా? నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా? థర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది.
జ్వరం వచ్చిందేమో చూపించుకో. ఏయ్,
ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఈ కేసు గెలిచేది నేనే.
అది చూద్దాం.
ఈ డైలాగ్లో కొంచెం ఫోర్స్ తగ్గింది. ఈ కేసు గెలిచేది నేనే. చిచ్చి, వాడికి ఎంత ధైర్యం అమ్మా, నన్నే పిలిపించి ఇన్సల్ట్ చేస్తాడా?
ఏమైంది మావయ్య, ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు? ఏం జరిగింది
వాడు కన్సల్టింగ్ అని పిలిచి నన్ను ఇన్సల్ట్ చేస్తాడా? వాడికి నా రిజల్ట్ ఏంటో చూపిస్తానమ్మా.
అసలు? ఎందుకు రమ్మన్నాడు?
ఎవిడెన్స్ ఫైల్స్ కోసం.
ఎవిడెన్స్ ఫైల్సా? మరేవి ఎందుకు తీసుకోలేదు?
తీసుకోలేదు, అలవాటు లేదు.
ఏంటి
వాడు ఎవిడెన్స్ ఫైల్స్ ఇస్తే నేను తీసుకోవాలా? వాడు వాడు సుమతి శతకాలు.
ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోలేదా?
లేదు.
తీసుకోలేదా?
అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులుగా వంద సార్లు అడుగుతావేంటమ్మా? అక్కడ నా జరిగింది సన్మానం కాదు, అవమానం.
కోర్ట్ రూల్స్ ప్రకారం ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోవాలి. ఎవిడెన్స్ ఫైల్స్ చూస్తేనే కదా కేసు ఏంటో అర్థమయ్యేది.
కోర్టు రూల్సా? అంటే తెలిసి మళ్ళీ నేనేమైనా తప్పు చేశానా?
బా మావయ్య,
ఒకసారి నా జాతకం నేనే చూసుకోవాలి.
అమ్మ కీర్తి, నువ్వేం బాధపడకు. ఆ ఫైల్స్ తీసుకొచ్చే బాధ్యత నాది.
బావా బావా
వినపడతాను చెప్పా.
ఈ మధ్య జైలుకి పోయిన వాళ్ళందరూ బాగా ఫేమస్ అవుతులా. ఈ లెక్క మనం కూడా ఫేమస్ ఫిగర్సే బావు.
రే, ఫేమస్ అవ్వాలంటే ముందు రిలీజ్ అవ్వాలిరా. ఆడి వల్ల మనం వీపీలా ఫేమస్ అవుతున్నాం.
కరెక్టే బావా, వాడు కోర్టులో చేసే ఓవర్ యాక్షన్ వల్ల మనకి ఇక్కడ అబాసినేటట్టుంది.
కేరళకి వరదలు వచ్చినట్టు మన జీవితాల్లోకి వీడు వచ్చాడు. ఆడు హెల్ప్ చేస్తున్నాడు, ఆడే లా ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. నాకైతే ఏం అర్థం కావట్లా. ఛీ
సారు వస్తారు వస్తారా బెయిల్ ఇస్తారు ఇస్తారా. అయ్యా వాడైతే మనకి కేసులో గెలిపిస్తాడు నమ్మకమే లే.
ఛీ, ఫస్ట్ డే నుంచి వాడిని మనం నెగిటివ్గానే చూస్తున్నాం, అది కరెక్ట్ కాదు. ఒకసారి పాజిటివ్గా చూద్దాం. నాకెందుకో వాడు మనల్ని కేసులో గెలిపించి మన జీవితాల్లో దీపాలు వెలిగిస్తారన్న నమ్మకం నాకుంది. ఇదేం ట్విస్ట్ మావా?
ఇంక చాలే పడుకో.
అమ్మయ్యా, దొరికిందిలే దొరికిందిలే. నమస్తే సార్. ఇవి ఎవిడెన్స్ ఫైల్స్ కావా? మళ్ళీ దెబ్బడిపోయింది.
జంగిలీ పనులు చేయడానికి సిగ్గులేదా నీకా?
ఏమిటి సుమి, ఈ వేళప్పుడు నా ఆఫీస్కి వచ్చావు? ఓ, ఎవిడెన్స్ ఫైల్ కోసమా? ఇది సినిమా కేసులకు సంబంధించిన ఫైలు, లా ఒక్కింత లేదు, చదివాడు కానీ.
ఒక్కలో తమలపాకులేంటారా నీ బొంద.
స్కూలు పిల్లకాయ రబ్బర్ మింగేసినట్టు గమ్మునుంటావేంది? మాట్లాడు. ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చినప్పుడు తీసుకోకుండా ఇప్పుడు వచ్చి గుడిసాడు పనులు చేయడమేంది?
అప్పుడు తీసుకోవాలనిపించలేదు, ఇప్పుడు అడగాలనిపించలేదు, అందుకే ఇలాగా.
చూసారా సార్, సిగ్గు లేకుండా ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడు.
ఈడొకడు సుమి సుమి అంటూ నా ప్రాణాలు తీస్తున్నాడు. సార్, ఎప్పుడు నెగిటివ్గానే మాట్లాడతారు, పాజిటివ్ ఉండదా?
ఏం ప్లేడరో గొంతు లేస్తుందే.
బ్యాట్స్మెన్ బౌలర్ కలిసి ఎంపైర్ని దెబ్బేసినట్టు మీ ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేశారండి సార్.
అసలు నువ్వు చేసిన పనికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఈ విషయం బయటికి తెలిసిందనుకో
పరువు పోదు సార్. ఇది ఏమైనా బయటికి చెప్పుకునే విషయం అండి?
పరువు వద్దని తెలిసినప్పుడు ఎందుకు చేశావు? నీ తిక్క దశలు చూస్తా ఉంటే నా రక్తం ఏరులై పారుతుంది.
పెన్నా నదిలోనా కృష్ణా నదిలోనా సార్?
చింత పిక్కల సాకులు చెప్పడానికి సిగ్గులేదు నీకా?
సరే సార్, నేను బయలుదేరుతున్నాను.
ఆగో, ఇదిగో ఏకాంతము, ఆ ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చి వీడి పీడ వదిలించకూడదా?
సార్.
ప్లీజ్.
సరే సార్.
ఇట్లా అందరికీ చెమటలు పెట్టించే బదులు బెయిల్కి అప్లై చేయొచ్చుగా.
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటావేంది? బెయిల్ దేనికి ఇస్తాడో నీకు తెలీదా?
నీకు తెలుసా?
ఒక్క లాయరు జడ్జి అడిగే ప్రశ్న ఇదే. ముచ్చుకో మాలూం.
మాకు మాలూం.
అయితే అప్లై చేయొచ్చుగా.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు బెయిల్ ఇస్తే నేను తీసుకోనండి. నాకు అవసరమైనప్పుడే నేను తీసుకుంటా.
ఇదిగో evidence file.
Thank you sir.
ఎవరి చేతనా చదివించుకో, బయలుదేరు.
పైత్యానికి కూడా ఒక పద్ధతి ఉంటది, పిచ్చికి కూడా ఒక ప్రోగ్రెస్ ఉంటది. వీడిది పిచ్చో పైచో అర్థం కావలేదబ్బా.
ఎర్రి.
వాడు చెప్పింది కరెక్టే అండి.
ఆడికా మనక ఎర్రే.
మ్యాటర్ ఏంటి?
వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే. మీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తరిల్లిపోవాలా.
ఆశపడుతున్నావా? కేసును భూచక్రాల పరిగెట్టిస్తా, జరుగు. నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావే.
నువ్వు జాలి ఎల్ఎల్బి మరి.
చూడు,
నువ్వు దద్దేని వాళ్ళకి అర్థమైపోయిందిరా, అందుకని ఒక కొత్త లాయర్ని తీసుకొచ్చారు. ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు.
కేసు ఏంటో తెలుసా?
ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ భేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది. మిస్టర్ భేతాళం, మీ వాదన మొదలు పెట్టండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారైన జమ్ జమ్ జమ్ములింగం గారికి ధన్యవాదాలు.
జామేంట్రా? అబ్బో,
నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా. Your honour, ఈ కేసులో నా క్లయింట్లు నిర్ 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 నిర్దోషులు your honour. ఈ ఈ నెల
బాగుంది.
ఫోర్త్న, కరెక్ట్ ఫోర్త్న కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు your honour. నా క్లయింట్స్కి మర్డర్కి ఏ సంబంధం లేదు your honour. ఈ కేసుకు సంబంధించి ప్రా ప్రా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లయింట్లను శిక్షించరాదని ఈ కోర్టును బ్రా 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 బ్రతిలాడుకుంటున్నాను your honour.
పబ్లిక్ ప్రాసిక్యూటర్
అమ్మయ్య,
ఈ కేసు ఇప్పుడు ఎప్పుడైతే వెళ్దాం.
Give me water. బాగా వాదించానని కుళ్ళుని
యో, ఈ నత్తేందయ్యా?
భలే వాయించానులే.
భలే వాదించా.
Thank you your honour.
యో, ఏందా వాదించడమా?
అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు
నత్తి కొంచెం కాదు, కిలోమీటర్ ఉందాడా?
నత్తి కొంచెం ఎక్కువైంది. నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైంది.
ఓ, ఏదో ఒకటి చేసి వాదించవయ్యా.
నేను చూసుకుంటా,
మీకు ఇలాగే జరగాలి.
నేను పరిగెట్టిస్తా.
యాడ్ నుంచి వచ్చారా మీరందరా? ఒకరి తర్వాత ఒకళ్ళ?
చిచ్చి. మిస్టర్ భేతాళం, ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా?
ఎస్ Your honour, సాక్షులను క్వశ్చన్ చేయడానికి
ఆశపడుతున్నాడు your honour.
Thank you thank you.
ఆశపడ్డమేందయ్యా, అది నీ డ్యూటీ. కేసు కానివయ్యా, పొద్దు గట్టుందే. అసలే నీ నాదస్వరానికి పావులు చేరిన జాగ్రత్తయ్యా.
భద్రం భద్రం భద్రం.
కాపాడు స్వామి.
పరిగెట్టిస్తా. Thank you your honour.
ఈ దద్దిగాడి కన్నా అది దద్దిగాడే బెటర్. ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లా ఉన్నాడు. చిచి, ఇది నాకు అంటుకునిలా ఉంది ఇది.
నీ పేరేంటి?
భద్రం సార్.
మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ ఏం పీకుతున్నావు?
టిఫిన్ తింటున్నాను సార్.
అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు
సార్ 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 ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు?
లంచ్ చేయలేదా అని అడుగుతున్నా.
ఓ లంచా? ఆ రోజు మధ్యాహ్నం లం వద్దులే, ఆ రోజు మధ్యాహ్నం భోంచేశాను సార్.
ఓహో ఓహో, మీరు నా క్లయింట్స్ని ఎంత దూరం నుంచి చూశారు?
నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు. యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్.
అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా కాయ్ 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 క్లయింట్స్ చూసావా?
చూశాను సార్
ఓహో ఓకే. నువ్వు కళ్ళద్దాలు వాడతావా?
అప్పుడప్పుడండి.
ఏది నీ సోడా బుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు. చూపించాలి, లోపల పెట్టు. హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా?
లేదు sir.
A is a medical miracle is gone. Notice this point your honour. ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకునే ఉన్నాడు. ఎస్, ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి, పైగా సైట్ పేషెంట్వి. కొవ్వెక్కి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్లను అంత దూరం ఎలా చూడగలవు? I question your answer.
Betalam.
I question your answer. I say
ఇవి రీడింగ్ గ్లాసెస్.
వీడికి కళ్ళు దుబ్బాయని ఎలా ప్రూవ్ చేయలేబా? ఎస్, నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా?
ఒకటిది నలుపు, ఇంకొకటిది తెలుపు.
నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు.
చచ్చాడు
చొక్కాన్న మార్చుకోవాల్సిందే.
చాలు చాలులే,
No more questions, no more questions.
ప్రశ్నించింది చాలులే. దా
I hearted your honour.
ఏందిరా నీ అమ్మ బడవ.
బేతాళం.
బేతాళం, మంచినీళ్ళు తాగు.
బాబు బాబు, కొంపది చచ్చిపోయాడేంటి? ఓరీడి పాసుగాల, నిద్రపోతున్నావా? దొంగను నమ్మి ఏటీఎం తాళాలు ఇచ్చినట్టు ఈయన్ని నమ్మి హోటల్లో ఎవడ కూర్చోబెట్టాడు? ఇదిగో పగటిపూట నిద్రపోయిన చాలు, లేగు.
సారీ సార్, నేను మీకు ఏ విధంగా ఉపయోగపడగలను?
ఒరే, నీ భాష బాలకం రెండు ఇరిటేటింగ్గా ఉన్నాయి. ఇరిటేషన్ లేకుండా రూమ్ ఏదైనా ఉందని చెప్పు.
హోటల్ నా రూమ్ కాక ఇంకేముంటాయి ఈడ? బెడ్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది, బాల్కనీ కూడా ఉంది. మీకు ఏ రూమ్ కావాలా?
ఇన్ని రూములు నేను ఏం చేసుకుంటాను? వాస్తవాన్ని కరెక్ట్గా ఉన్న ఒక మంచి రూమ్ చూపించు.
వాస్తా మా ఊరికే లేదు వాస్తు. అటైతే డబ్బా ఏసీ రూమ్ ఒకటి ఉంది, సెంట్రల్ ఏసీ ఒకటి ఉంది. ఏది కావాలా?
ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు ఏసీ రూమ్ అనుకో, మధ్య మధ్యలో లేసి కర్రతో ఫ్యాన్ తిప్పుకుంటే సరిపోద్ది. అదే సెంట్రల్ ఏసీ అనుకో, కిటికీలు తీసి పెడితే వచ్చే గాలికి ఫ్యాన్ బారా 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 తిరుగుద్ది.
ఒరే, ఇదేమన్నా కోతికొమ్మ చాట అనుకున్నావా మధ్యలో లేసి ఫ్యాన్ తిప్పుకోవటానికి? ఆ సెంట్రల్ ఏసీ రూమ్ ఏవు.
ఇంకో ఆప్షన్ లేదులే. ఇక్కడ మీ అడ్రస్ రాసేయండి. ఓ ఏంది ఓ రాస్తా ఉన్నావు? హోటల్ కూడా ఒకటే బుక్ చాలు వెళ్ళి. మొత్తం మూడు వేలు ఇవ్వండి.
మూడు వేల? మూడు వేలు నేనేమన్నా నీకు బాగేయా? మూడు వేలు ఉంటే ముప్పై ఆరు అగరబత్తి ప్యాకెట్లు, ముప్పై ఆరు కర్పూరం ప్యాకెట్లు వస్తాయి.
ఏందా?
సమస్యే లేదమ్మా. నీ సైలెన్సర్కి రాగం ఎక్కువను, తాళం తక్కువ. నేను వేరే హోటల్ చూసుకుంటాలే.
హలో గురుగారు, యాడికి పోయేదే? ఈ చుట్టుపక్కల ఊర్లో ఇదే one and only richest hotel. ఈ ఊర్లో ఎక్కడ హోటల్ అని బోర్డు కూడా ఉండదు. <laughs> మీరు ఖచ్చితంగా ఇక్కడే దిగాల.
ఆప్షన్ లేకుండా ఈ ఆపరేషన్ ఏంట్రా? సర్లే తగలడు.
అమ్మయ్య బోని అయిపోయింది.
చిల్లర లేదురా.
ఇది చిల్లర కాదు, ఇది టిప్స్, ఇది బ్రోకరేజ్.
ఇన్ని రుణాలు వసూలు చేయడం పాపంరా.
మేము కట్టమల్లా ఓనర్కా.
సరే, అదేదో నేను కడతా కానీ రూమ్ చూపించు.
సర్లే, ఆడికి పోతారు కానీ పండి.
ఎటు ఇటేనా?
గున్నా గున్నా మామిడి. Sir coffee. ఇదేందినా ఇంత కష్టపడి తెస్తే నిద్రపోతా ఉన్నాడా? కాఫీ వేస్ట్ అయిపోతుందా?
ఎరా, కాఫీ ఎలా ఉంది?
అంటే
మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే ఎంగిల్ చేసిస్తారా?
అలాగా సార్, చక్కెర సరిపోయిందో లేదో చూశాను అంతే.
నువ్వు పెద్ద క్రాక్ జాక్ గడిలో ఉన్నావు కదరా. అవునరా, ఆ శ్మశానంలో శవాల పక్కన శంఖాలు ఊదినట్టు తెల్లారుజామున ఆ సౌండ్లేంటి?
ఓ అదే, పక్కన పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఒకటి ఉంది. అది పని చేస్తుందా లేదా అని పదిహేను రోజులకోసారి ఇంజిన్ ఆన్ చేస్తూ వస్తుంటారు.
అది ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో లేదు, శ్రీహరికోట రాకెట్ ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో ఉంది.
ఫస్ట్లో అలాగే ఉంటుంది, పోను పోను అలవాటు అయిపోద్దిలే.
సర్లే, నువ్వు వెళ్ళి టిఫిన్ పెట్టరా, నేను ఫ్రెష్ అవ్వాలి.
సార్ టిఫిన్ వంద రూపాయలు, లంచ్ రెండు వందలు, డిన్నర్ మూడు వందలు వితౌట్ టిప్స్.
ఆ రేట్లేంట్రా? నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గాడివే, ఇది కన్ఫర్మ్ రా. నీ సైలెన్సర్కి పేమెంట్ ఎక్కువ, పెర్ఫార్మెన్స్ తక్కువ.
హలో సార్, మా ఊర్లో టిఫిన్ స్వచ్ఛమైన నెయ్యితో చేస్తారు. మీకు కావాలంటే చెప్పండి, లేదంటే పల్లె.
సరే వెళ్ళి తీసుకురా, త్వరగా వెళ్ళరా, నేను కోర్టుకు వెళ్ళాలి.
Sir money money first, tiffin next.
వీడికి ప్రతిదీ డబ్బే.
ఇదిగో తీసుకో.
క్వార్టర్కి రెడీ.
తీసుకుని త్వరగా తగలాడు, ఎంగిల్ చేయకుండా తీసుకురా.
Yeah, I will try.
నేను ఈ లోపు స్నానం చేసి కోర్టుకు వెళ్ళాలి.
మీరు సరదాగా అలా జలకలాడుకుని రండి, నేను అలా పోయి ఇలా వచ్చేస్తా.
త్వరగా రారా.
మందకిని వైన్స్ వస్తున్నా. బాబా ఉదయాన్నే తాగకూడదు. ఏం సార్ అప్పుడే అయిపోయింది స్నానమా?
బాత్రూంలో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి.
ఈరోజు కూడా రాలా? ఓ
స్నానం సంగతి తర్వాత, ముందు టిఫిన్ ఏది?
ఇదిగోండి.
ఏంట్రా ఇవి?
ఇది సాయిబాబాదే, ఇది తలుపులమ్మదే, ఇది పతాంజలి బాబాదే. తినండి సార్, బాగుంటుందా. స్వచ్ఛమైన నెయ్యా.
గుళ్ళో ప్రసాదాలా?
ప్రసాదాలు కాక ఫ్రెష్గా చేస్తారా ఏందే?
మరి నేను టిఫిన్కి ఇచ్చిన వందా?
సర్వీస్ ఛార్జెస్ అయ్యా, పోయి తీసుకురాబల్లా.
నువ్వు బయటికి వెళ్ళరా. అవి కూడా తీసుకెళ్ళు, వెళ్ళు.
ఈసారి తినేయండి సార్, మనకి టిఫిన్ మిగిలిపోయింది.
గుళ్ళో ప్రసాదాలంట, గుళ్ళో ప్రసాదాలు. Idiot. Hi Keerthi, good morning. ఎలా ఉన్నావమ్మా?
గుడ్ మార్నింగ్ అవని తర్వాత ఈ దండేంటి?
మొట్టమొదటిసారిగా కేసు తీసుకున్నా కదమ్మా.
అయితే
మొదటిసారిగా కోర్టుకు వస్తున్నా కదా, థ్రిల్లింగ్గా ఉంటుందని.
వస్తే మావయ్య నా పరువు తీయకు ప్లీజ్, ఆ దండ తీసే.
పరువు తీయటం ఏంటమ్మా, థ్రిల్లింగ్గా ఉంటుందని నేను డిసైడ్ అయ్యా. ఇది నా మెడలో లేదనుకో, నా కటౌట్ రిజిస్టర్ కాదు.
దండ వేసుకున్నంత మాత్రాన దండం పెడతారా
మీరు మారమ్మా, మీలో మార్పు రాదు. కనీసం కొత్త దానాన్నైనా ప్రోత్సహించండి ప్లీజ్.
మావయ్య?
సరే, నీకు ఇష్టం లేదు కదా, ఓకే. ఇప్పుడు హ్యాపీనా?
సరే, కేసు సంగతి ఏంటి?
ఐ హట్టడమ్మా, నేను లోపలికి వెళ్తున్నా.
అది కాదు.
సార్ సార్
ఏంటి?
అది జడ్జి గారి కుర్చీ అండి.
లా చదువుకున్నావు, ఆ మాత్రం తెలుసు కదా మాకు కూడా. మరి నా టేబుల్ ఎక్కడా?
ఇక్కడ సార్.
ఏది చిన్న టేబులా? ఈయనకేమో పెద్ద టేబుల్, మాకేమో చిన్న టేబుల్. ఇది ఎక్కడ న్యాయం?
ఏ ఎవరు నువ్వు? లాయర్లు కూర్చుని చోటు కూర్చున్నావు?
నేను లాయర్లా కనపడలేదా?
నల్ల కోట వేసుకున్నంత మాత్రం లాయర్లు అయిపోతారా? కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి.
ఓహో, ఆయా మార్తాండం.
I am public prosecutor Ekantham.
ఓహో,
నన్ను చూసి నేర్చుకో. ఈడు కోర్టు అనుకుంటున్నాడా, కళ్ళు కాంపౌండ్ అనుకుంటున్నాడా?
Good morning sir.
Good morning. ఈవేళ మీ తాత చచ్చిపోలేదండి.
మావయ్య బ్యాగ్
అక్కడ పెట్టమ్మా.
Good morning sir.
నమస్తే. ఆడు చెప్పడే.
న్యాయవాదాచారులకు శతకోటి నమస్కారాలు.
అతి వినయం దూర్త లక్షణం. వెళ్ళి అక్కడ నిలబడండి.
మావయ్య కేసు ఎలాగైనా.
నేను ఉన్నా కదమ్మా, నువ్వేం కంగారు పడకు, వెళ్ళి కూర్చో.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఈ కేసు గురించి మీ వాదన మొదలుపెట్టండి.
Your honour, Kalyan Rakhi అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన మైకంలో శుక్రవారం అర్ధరాత్రి కాట్రా సింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేటుకి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు. ఈ కేసుకు సంబంధించి డాక్టర్లు వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam.
Yes your honour.
ఏమిటి, జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా?
అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి, అతనే ఇక్కడ కూర్చోమన్నాడు.
అబ్బో,
మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది, ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నాను.
మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ?
చూడు మిస్టర్ డిఫెన్స్ లాయర్, ఇది కోర్టు, దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, మేనర్స్ ఉంటుంది. బఫూన్ వేషాలు నా దగ్గర వెయ్యొద్దని చెప్తున్నాను.
ఊరి. Sorry your honour.
It's okay.
నీకు.
ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారేమిటి?
కేసు గురించి మాట్లాడడానికి ఏముంది? నాకు ఏ డౌట్స్ లేవు, that's all.
Case గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు?
ఎస్.
ఏమీ లేదు.
ఎన్నిసార్లు చెప్పాలి?
It's okay. Okay, ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను.
మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి. అనవసరంగా కోర్టుకు వచ్చాను.
సార్ ఏం సార్ ఏం మాట్లాడట్లేదు?
ఏం మాట్లాడమంటారయ్యా? ఈ రోజు అసలు మంచిది కాదు. రేపు తొలి ఏకాదశి, శ్రావణి నక్షత్రం, మంచి ముహూర్తం.
తొలి ఏకాదశి శ్రావణి నక్షత్రం.
నన్ను నమ్మండి అయ్యా, నేను వాదిస్తా కదా. మీరు వెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి.
ఏం కర్మరా నాయన.
వెళ్ళండి.